సిరులనిచ్చే శ్రీలక్ష్మి రావే చక్కటి లక్ష్మీదేవి పాటలు. సిరులనిచ్చే శ్రీలక్ష్మీ రావే, జయములనిచ్చే జయలక్ష్మీ రావే, శ్రావణమాసపు వరలక్ష్మీదేవి రావమ్మ, సిరులనిచ్చే శ్రీలక్ష్మీ రావే, జయములనిచ్చే జయలక్ష్మీ రావే, శ్రావణమాసపు వరలక్ష్మీ రావే, శ్రీచక్రాపురమందు వెలసితివమ్మా శ్రీచక్రవాసినివై, వైష్ణవి భార్గవి నీవేనమ్మా, శ్రీదేవి భూదేవి శ్రీమాధవి, సిరిమల్లివి నీవేనమ్మా, సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి, చల్లగా చూడమ్మా మా తల్లి, జయమంగళం నీకు నిత్య శుభమంగళం, అందుకోవమ్మ మా మంగళహారతులు కర్పూర మంగళహారతులు, సిరులను ఇచ్చే శ్రీలక్ష్మివి నీవే, జయములను సెగే జయలక్ష్మి రావే అమ్మా శ్రావణ మాసపు వరలక్ష్మీ దేవి రావమ్మ. వివిధ రకములైన ఫల పుష్పాలను తెచ్చి ఇంపుగా సొంపుగా నిన్ను అలంకరించుకొందుమమ్మా. మల్లెలు విరజాజులు మందార చామంతులు మనసారా తెచ్చి నీకు మాలలు కాకట్టి మెడలో వేసదమమ్మా. అమ్మా మాయమ్మ వరలక్ష్మీ రావమ్మ, మదిలో నిన్నే నిండుగా నమ్మి నీ రూపమునే కొలచితిమమ్మా, చల్లగా చూడమ్మా మాయమ్మ వరలక్ష్మి. అండపిండ బ్రహ్మాండమంతయు పాలించే చల్లని తల్లివి నీవమ్మా, పదునాలుగు భువనాలు మోసేటి తల్లి భువనేశ్వరీ దేవి, పద్మనాభుని హృదయరాణివే పద్మాక్షి దేవి, భక్తితో నీకు ప్రణమిల్లుచుంటినమ్మా, పాలించవమ్మా జగములను పరిపాలించవమ్మా. పసుపు కుంకములతో తల్లి నిన్ను ఘనముగా పూజించుకొందుమమ్మా.
నిండు ముత్తైదువుగా వర్ధిల్లెలా తల్లి, మనసార దీవించరావమ్మ వరలక్ష్మి. అందుకోవమ్మ నా మంగళహారతులు, అందుకోవమ్మ మా మంగళహారతులు, కర్పూర మంగళహారతులు. సిరులనిచ్చే శ్రీ లక్ష్మి రావే, జయములనిచ్చే జయలక్ష్మి రావే, శ్రావణ మాసపు వరలక్ష్మి రావే. అందుకోవమ్మ మా పూజలు, అందుకోవమ్మ మా పూజలు, మహాలక్ష్మి అందుకోవమ్మ.